Last time ఓటేసారా?
వేసాం.
ఎవరికి వేశారు?
జనసేన. జనసేన.
జనసేనకి వేశారు, విడివిడిగా పోటీ చేస్తున్నారు. ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
జనసేన.
ఇక్కడ జనసేన కాదుగా పోటీ చేసేది,
తెలుగుదేశానికి వేస్తాను.
తెలుగుదేశానికి వేస్తారు. ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
పాలన బాగుంటుంది కాబట్టి.
పాలన బాగుంటుంది. ఇప్పుడు ఈ ఐదేళ్లలో నవరత్నాలు ఏమి అందలేదా మీకు?
లేదు.
నిజంగా లేదా?
లేదు.
వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఏమంటారు?
పర్లేదు, అదైతే
బాగానే ఉందా? పక్కా. అయినా కూడా మీరు టీడీపీకి వేస్తారు.
టీడీపీకి వేస్తాను.
టీడీపీ గుర్తేంటి?
సైకిల్.
అభ్యర్థి ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
ఇక్కడ అభ్యర్థి ఎవరు?
ఎక్కడ బ్రదర్ నిమ్మల రామానాయుడు గారు.
నిమ్మల రామానాయుడు గారు. అంతేనా?
అంతే.
కాదు ఇంకొకళ్ళు అంటే కాదు ఇంకొకళ్ళు అంటే ఒప్పుకోరా?
ఒప్పుకోను.
వెంకటేశ్వర గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి, ఉందండి.
ఓటు ఉంది. ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా నిర్ణయించుకోలేదండి.
ఈ ఐదేళ్ళు ఎలా ఉంది?
ఈ ఐదేళ్ళు బాగానే ఉందండి.
ఈ ఐదేళ్ళు బాగానే ఉందా? పథకాలు ఎలా ఉన్నాయి?
పథకాలు కూడా బాగానే ఉన్నాయండి.
పాలకొల్లు ఎలా ఉంది?
పాలకొల్లు బాగానే ఉందండి. రామనాయుడు గారికి ఒకటి
పాలకొల్లు బాగానే ఉందా? ఈ ఐదేళ్ళలో రామానాయుడు గారు మరి ప్రభుత్వంలో లేరు కదా, అయినా బాగా చేశారా?
ఆయన కూడా బాగానే చేశాడండి. చేశారండి, చేశారండి.
మళ్ళీ పోటీ చేస్తున్నారు కదా, చేస్తారా?
మళ్ళీ ఓటు ఆయనకి వేస్తాం.
ఆయనకి వేస్తారా? ఆయన గుర్తేంటో?
సైకిల్ సైకిల్ కొట్టి పేన కొట్టి వేస్తామండి.
ఉంది. ఆల్రెడీ వేస్తాను కూడా నేను.
ఎక్కడ?
ఇక్కడే వేసాను నేను.
ఓకే, అంటే పో బ్యాలెట్లో వేసారా?
Postal ballot work student మీ వాలంటీర్స్గా చేస్తున్నాం ఎన్ఎస్ఎస్ తరఫున.
ఎంప్లాయా? ఎంప్లాయ్. okay ఓకే ఓకే అలానా? ఓకే, స్టూడెంట్గా ఉన్నారు, ఓటు వేసారు.
అవును,
ఎవరికి వేసారని అడగను కానీ ఎవరికి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆఫ్ కోర్స్ టీడీపీ నిమ్మల రామానాయుడు గారే
నిమ్మల రామానాయుడు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఈ ఐదేళ్ళలో బాగా చేశారా?
చేశారని అనుకుంటున్నాను నేనైతే.
అంతేనా?
అంటే ఎవరైనా సరే పాజిటివ్గా చెప్పారు మాకైతే, మేము చూసాం కూడా, అంతా బాగానే ఉంది.
సూపర్. ఆయన గుర్తేంటి?
అండ్ అమౌంట్ cycle.
Okay right, clarity ఉంది కదా.
Okay, యా.
నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి, వేసామండి, వేస్తామండి.
కిందటిసారి వేసారా ఓటు? ఈసారి వేస్తారా? ఈ ఐదేళ్ళు ఎలా ఉంది?
ఎలాగుందండి? బాగానుందండి,
పాలకొల్లు ఎలా ఉంది?
బాగానుందండి.
ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
నిర్మల రామానాయుడు.
నిమ్మల రామానాయుడు. ఆయన ఏ పార్టీయో?
తెలుగుదేశం అండి.
తెలుగుదేశం కాదు, జనసేన లేదు, వైసీపీ కాదా?
కాదండి, కాదు కాదు, ఆవిడకి మాట్లాడు.
పక్కానా? ఆయన గుర్తేంటి నిమ్మల రామానాయుడికి?
సైకిల్ అండి, సైకిల్ పక్కా.
పక్కానా? రైట్. అమ్మ, మీ పేరు?
దుర్గ అండి.
దుర్గ గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఈసారండి
అటు చూస్తారండి.
తెలుగుదేశంకి వేద్దాం అనుకుంటున్నాం.
తెలుగుదేశం గుర్తేంటో?
సైకిల్ అండి.
పక్కానా?